హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తెలివైన గాడిద అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. 4వ తరగతి KARNATAKA GOVT తెలుగు. తిండి కోసము ఒక నక్క అడవంతా తిరిగింది. తిండి కోసం అంటే తనకు కావలసినటువంటి ఆహారం కోసము అడవంతా తిరిగింది ఒక గాడిద. తిరిగి తిరిగి అలసిపోయి నీరసించిపోయింది, అలసిపోయిందనమాట. ఇంకా ఆహారం వెతకలేకపోయిందనమాట, దొరకలేదు దానికి. గాడిద ఒకటి గమనించక నక్క వద్దకెళ్ళింది. తప్పుకునే దారి లేక తనలో చింతించింది. అబ్బా, తెలియకుండానే ఒక నక్క అనేటువంటిది ఎదురుపడింది, ఏం చేయాలో అర్థం కాలేదనమాట ఈ యొక్క గాడిదకి. వెంటనే తను ఒక ఆలోచన ఆలోచించి కుంటి నడక నడిచిందనమాట. నక్క ముందు నిలిచింది. చిక్కింది గాడిద అని నక్క లోన మురిసింది. ఇక్కడ వచ్చేసి కుంటి నడకత నడుస్తూ ఉందనమాట ఈ యొక్క గాడిద. వెంటనే వచ్చేసి నక్క ముందు నడిచేసరికి చిక్కింది గాడిద, మనకు ఎలాగైనా సరే భోజనము దొరికింది అనేటువంటిది అనుకుంది ఈ యొక్క నక్క. కుంటి గాడిద నిన్నొక పంటి కింద నమిలేస్తా అంటూ పలికింది నక్క. ఆవురావు అంటూ నోరు తెరిచిందనమాట, ఎలాగైనా సరే గాడిదని తినేయాలనేసి. నక్కగారు నక్కగారు చిక్కు ఒకటి ఉందండి అని గాడిద పలికింది. చిక్కు ఏమిటంది నక్క. వెనుక కాలిలో దిగింది ఇనుప మేకు, లోతుగా నన్ను తినే వేళలోన గుచ్చుకుంటే బాధ కదా. చూడండి, నేను కుంటుకుంటా నడుచుకుంటా అంటే యాక్షన్ చేస్తూ వచ్చింది ఈ గాడిద. నక్క దగ్గరకు వచ్చేసి అంటే నక్క ఎదురుపడింది, ఇంకేం చేయాలో అర్థం కాలేదు తనకి. అప్పుడు వచ్చేసి నేను తినేస్తాను అని చెప్పేసరికి నక్క వచ్చేసి వెంటనే ఈ యొక్క గాడిద ఏం చెప్పింది, నా యొక్క వెనక కాలుకు వచ్చేసి ఒక మేకు దిగింది. ఆ యొక్క మేకు మీరు కానీ నన్ను కానీ తిన్నట్లయితే ఆ మేకు కూడా మీ నోట్లోకి వెళ్ళి గుచ్చుకుంటుంది, అది మీకు బాధ కలుగుతుంది కదా అని అనిందనమాట. కనుక కాస్త ఆగండి, ఇనుప మేకు తీయండి, ముందు నా యొక్క కాలులో వచ్చేసి ఇనుప మేకు గుచ్చుకొని ఉంది, దాన్ని ముందు తీయండి, తీసేసిన తర్వాత దాన్ని నన్ను తినండి అని చెప్పేసి గాడిద చెప్పిందనమాట. వెంటనే సరే అంటూ మురిసింది నక్క. మేకు తీయబోయింది. అంటే కాళ్ళు ఏమైనా గుచ్చుకుందేమో అని చెప్పేసి మేకు తీయడానికి దగ్గరికి వెళ్ళింది, కాలు దగ్గరికి వెళ్ళింది ఈ యొక్క నక్క. వెనుక కాలితో నక్క వెదికి వెదికి చూసింది. ఇదే అదను అని గాడిద కాలు చాచి తన్నిందనమాట. ఎవరిని? నక్కని పట్టుకొని ఎగ్గిసి తన్నిందనమాట. దబేలుమని ఎగిరిపడ్డ లబోదిబోమంది నక్క. ఇది నీకు శాస్త్రి అంటూ గర్వంగా గాడిద అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయిందనమాట. బ్రతుకు జీవుడా అని చెప్పేసి అక్కడ నుంచి పారిపోయింది ఈ యొక్క గాడిద. కాబట్టి ఈ విధంగా తన యొక్క ప్రాణాలని రక్షించుకుంది ఈ యొక్క గాడిద నక్క బారి నుండి. తర్వాత కొత్త పదాలు చూద్దాము. అడవి, చింత, చిరునవ్వు, కుంటినడక, ముగిసింది, మురిసింది, చిక్కు, ఆదను, లబోదిబో, శాస్తి, గర్వం. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి చింత బాధ, మురిసింది సంతోషపడింది, వేళ సమయము, చిక్కు సమస్య, అదను సరైనటువంటి సమయము, శాస్తి శిక్ష.